Hi friends, welcome back to my channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
అది పలికించుకో తప్పు అంటే.
ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, మా చిన్నదానికి అయితే పలక కొన్నాము. చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది, ఎగ్జైట్ అయిపోతుంది, చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. పలక కావాలని చాలా రోజుల నుంచి అయితే అడుగుతుంది, అయితే తీసుకోవట్లేదు. ఇది ఈ రోజు తీసుకొచ్చామని స్లేట్ గురించి చాలా సంతోషపడిపోతుంది, చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది.
ఓపెన్ చేయమను.
ఇదిగో దీనికైతే రెండో దానికి మ్యాథ్స్ రావట్లేదు, మ్యాథ్స్ చెప్తున్నాను.
ఇదిగో ఏ ఉండు, నిన్నే చేస్తాను నిన్నే.
మరి ఇదైతే మ్యాథ్స్ చూడండి, మ్యాథ్స్ అయితే చేయలేకపోతుంది నన్ను అడుగు. ఈరోజు అయితే ట్యూషన్ లేదు ఫ్రెండ్స్, నేనే చెప్తున్నాను. ఈ లోపల తిండి తింటుంది, ఖాళీగా ఉండి ఏం చేస్తుంది తింటుంది. అసలు మ్యాథ్స్ అయితే అసలు సరిగ్గా చేయదు. ఇది రైటింగ్ చూడండి ఎలా ఉందని, అది చూదేనే మనకు వాంతి వచ్చేది అలా ఉంటుంది, అలా రాస్తుంది. అయితే ఎగ్జామ్స్ బాగానే రాస్తుంది, మార్కులు అవి బాగానే వస్తాయి.
ఏ
ఇది ఏబిసిడీలు చెప్తాను చూడండి, ఏబిసిడీలు చెప్పు మరి, చెప్పు.
A
maths
A D T B C.
C అంతే. చూసారా ఎలా చెప్తుందని, త్రీ ప్లస్ అండి అసలేని. జానీ జానీ ఎస్ పాప చెప్పు.
Johnny Johnny Papa, John Johnny to Papa.
Telling lies.
Telling la to Papa.
Open your mouth. ఆహాహా, వెరీ గుడ్. చిట్టి చిలకమ్మ పాడు.
చిలకమ్మ అమ్మ కొట్టిందా, తాకెళ్ళవా, వంట తెచ్చావా, గుడ్డులో పెట్టావా, మింగావా.
Very good. బావకు పెళ్ళంట పాడు.
కోతి బాబుకి పెళ్ళంట, కొండ కోన పెళ్ళంట, కానకుడు విందంట, ఎనబలగు కుక్కానకుడు విందంట, తత్తర తత్తర తత్తర.
చైనా
ఏనుగు వడ్డ
ఏనుగు వెంట చూపను.
వంక ఏనుగు కూత ఏంటదా?
ఏనుగు. అయిపోయిందా?
కుక్క అయిపోయింది.
అయిపోయింది. ఇంకేం పాట వచ్చు నీకు? ఇంకేం పాట వచ్చు చెప్పు.
ఇంకా
ట్యూషన్లో ఏం పాట నేర్పిస్తున్నారు నీకు? నీకు అంగన్వాడికి అయితే వెళ్తావు, ట్యూషన్కి అయితే వెళ్తుంది. ట్యూషన్లో ఏం పాటలు నేర్పుతున్నారు ఇంకా చెప్పు. పలకాల కోళ్ళ మీద పెట్టుకోవాలి, పెట్టకూడదు కింద.
ఎలా ఎక్కువాలా?
చెప్పు చెప్పు.
కోతి బాబుకి పెళ్ళంట,
ఇంకో పాట, ఇంకోటి పాడు, ఇంకోటి. ఇంకేం పాటలు వచ్చు నీకు?
నాకు
ఇంకేమొచ్చు? ఇదిగో అసలు మ్యాథ్స్ చేయట్లేదు. అరేంజ్ చేసి అరేంజ్ చేసి రాయి.
ఫోర్టీ అప్పి గుండి.
ఫార్టీ వన్ కాదు, first small number. Small number ఏది? అందులో small number
అమ్మా
small number
twenty eight no twenty two.
twenty two. Very good, twenty two వెయ్యాలి. ఇదిగోండి ఇదిగోండి కొత్త బొమ్మ అయితే బర్త్డేకి మన గిఫ్ట్ వచ్చింది. నాకు ఇక్కడ బర్త్డేకి ఓపెన్ చేస్తారు చూడండి. వాళ్ళ బ్లెస్ అక్క కొన్నది. చాలా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వావ్, స్ట్రాబెర్రీలు, స్మాల్ టెడ్డీ బేరు, చాలా బ్యూటిఫుల్ అండి. ఇదైతే మరి గిఫ్ట్ వచ్చింది, వాళ్ళ బ్లెస్ అక్క ఇచ్చింది గిఫ్ట్. Thank you Blessy. చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంది. పిల్లలకి భలే ఉంటుంది ఆడుకోవడానికి కూడాని. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది హైదరాబాద్ నుంచి పంపించిందండి. హైదరాబాద్ నుంచి వచ్చిన గిఫ్ట్ ఇది అక్కి బర్త్డేకి. Thank you Blessy. Snacks అయితే ఇంకా తిండి తింటుంది, తింట చెయ్యి.
మూడు సార్లు నా నిద్ర తీయటమా?
సరే అండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ డైలీ వ్లాగ్స్ అండి, ఈవెనింగ్ మా పిల్లలు చేసే పనులు, అది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Prasanthi Ramesh. అందరికీ నమస్కారం.